సరిగ్గా నరొని ఎంగలకి ఎగిటిడు ముందుగా ఈ వాళ్ళ ఇంజనీరింగ్లో ప్రాణైనటువంటి సిస్టర్ విజయలక్ష్మి గారు అది కూడా ఇతర వాళ్ళు వీలైన సిబ్బంది అందరికీ కూడా ముందుగా ఏఐటీసీ చైర్మన్ గారు అభినందనలు తెలియపరుస్తూ అక్షలు విజయలక్ష్మి గారు గురించి దాదాపు ఒక థర్టీ ఇయర్స్ బ్యాక్ అంటే వారు బెల్లంపల్లిలో పనిచేసేటప్పుడు మా గుండ మల్లేష్ గారు సిపిఐ పార్టీ తరఫున ఎమ్మెల్యేగా పోటీ చేశారు అప్పుడు తెలుగుదేశం సిపిఐ కలిసి చేసినప్పుడు నేను వారికి కలిసి ఎలక్షన్స్ క్యాంపెయిన్లో కూడా పార్టిసిపేట్ చేశాను వారికి లీడర్షిప్ ఇది బాగా ఉంటాయి వారికి వారు అంటే న్యాయమైన సమస్య మీద రాజీ పడకుండా కొట్లాడే తత్వం కలిగినటువంటి వారు ఇక్కడ ట్రేడ్ యూనియన్ కావాల్సిందే అదే ఏదో వ్యక్తిగతమైనటువంటి స్వలాభం కొరకు ఏదో మనకి ఏదన్నా చేస్తే దాని కొరకు మనం రాజీ పడి అది కరెక్ట్ కాదు అట్లా కాకుండా ఎవరి సమస్య అయినా అది న్యాయమైనప్పుడు వారికి నష్టం జరిగినా కూడా యాజమాన్యంతో కొట్లాడేటువంటి లక్షణం కలిగినటువంటి వారు వారు నేను ఎప్పుడో మా ఎల్లరి కూడా చెప్పాను మన హాస్పిటల్లో మనకు మదర్లో కూడా ఒక సిస్టర్ ఉండేవారు కానీ ఆర్గనైజేషన్ అంత జరగడం లేదా మీరు చూడాలని అంటే అప్పట్లో విజయలక్ష్మి గారితో కూడా మనం మాట్లాడారు కానీ మన వాళ్ళు వారు ఇంకా ముందుకు రాలేదు అప్పుడు కానీ ఇప్పుడు ముందుకు వచ్చి జాయిన్ అయినందుకు ప్రత్యేకంగా ఏ చేసిన తప్పన అభినందనలు తెలియపరుస్తూ తర్వాత వారు ఎప్పుడు కూడా మీ నర్స్ సంబంధించినటువంటి ఇష్యూస్ మీద స్కీమ్ మీద వారు ఎందులో ఉన్నా మాట్లాడుతుండేవారు వచ్చినప్పుడన్నా ఫోన్లో కూడా చాలాసార్లు మాట్లాడారు అయితే నర్సింగ్ ఆఫీసర్ ఉండాలని మనం క్యాడర్ స్కీమ్ పెట్టాం మన యూనియన్ గుర్తింపులోకి వచ్చిన తర్వాత కానీ మీ డిపార్ట్మెంట్ నుంచే మీ అడాప్ డిపార్ట్మెంటే దానిలో వ్యతిరేకించారు వాళ్ళు నర్ ఆఫీసర్ అంటే మళ్ళీ పని ఇంకోళ్ళు చేయమంటారు ఆఫీసర్ చేయాలంటే చెప్పాం ఇప్పుడు జేఎంఓ పోస్టులు ఉన్నాయి జూనియర్ మైనింగ్ ఆఫీసర్ అని అట్లనే మనకి పిఏ పోస్ట్లో కూడా పిఏ తర్వాత ఆఫీస్ సూపెంట్ తర్వాత వాళ్ళకు కూడా జూనియర్ ఆఫీసర్ అని ఇస్తున్నారు జూనియర్ అకౌంట్ ఆఫీసర్ అని ఉంటాయి ఇవన్నీ వర్క్ చేస్తారు వాళ్ళు కానీ ఆఫీసర్ అనేది ఒక ఎగ్జిక్యూటివ్ కేడర్లోకి ఈవెన్ క్యాకి ఇస్తారు దాన్ని చేయాలని చెప్పేసి మేము పెట్టాం దాని మీద స్టడీ చేస్తామన్నారు కానీ ఈ లోపల కోల్ ఇండియాలో ఒక క్యాడర్ స్కీమ్స్ అన్నిటికీ సంబంధించింది వేశారు వాళ్ళు ఒక నాలుగైదు నెలల్లో అవి ఒక దీనికి వస్తాయి మన అప్పుడున్న డైరెక్టర్ గారు ఒప్పుకున్నది ఏంటంటే కోల్ ఇండియా అది అయిపోగానే మనం దాన్ని అంతా ఇంటోటో ఇక్కడ ఇంప్లిమెంట్ అని అన్నారు అందుకే మేము ఆగాం సరే ఆ డైరెక్టర్ గారు పోటీ ఇప్పుడు కొత్త డైరెక్టర్ గారు వచ్చారు మళ్ళీ నెక్స్ట్ కూడా మేము దీన్ని ఇచ్చేసి తప్పనిసరిగా మీ ఇష్యూస్ కానీ అట్లనే మన వార్డ్ స్టూడెంట్స్ గ్రేడ్ గురించి కూడా చెప్పారు మేము ఇట్లా టెన్త్ క్లాస్ పాస్ అయినటువంటి వాళ్ళని తీసుకుంటున్నారు మాకంటే తక్కువ సెవెంత్ క్లాస్ పాస్ అయిన తీసుకున్నటువంటి వాళ్ళకి ఎక్కువ గ్రేడ్ ఇస్తున్నారు అని కూడా పెట్టారు దాని మీద కూడా మాట్లాడుతున్నాం అది కూడా ఉన్నది ఆ ఇష్యూస్ కూడా మాట్లాడతాం అట్లనే ఇప్పుడే ఒకటి చెప్పారు వార్డ్ అసిస్టెంట్స్ ఎవరైతే ల్యాబ్లో మన దీంట్లో ఓటీ అసిస్టెంట్స్గా చేస్తున్నారో ఆ ఓటీ అసిస్టెంట్స్ యాక్టింగ్ చేయాలని చెప్పేసి అడుగుతున్నారు మాట్లాడుతాం అది కూడా ఇక్కడ ఒప్పుకోపోతే సీఎం ఎవరైనా మాట్లాడతాం ఏదున్నా ఎప్పటికప్పుడు సమస్యలు మేము మాట్లాడతాం కాకపోతే మీరు కొంచెం ఐక్యంగా ఉండి మన వాడి దృష్టికి తీసుకొస్తే మేము ఎప్పుడైనా వచ్చి అవి మాట్లాడి పరిష్కారం చేయడానికి సిద్ధంగా ఉంటాం అట్లనే ఫ్యూచర్లో ఏంటంటే మనకి కొత్తగూడెం కానీ హైదరాబాదులో కార్పొరేట్ హాస్పిటల్ ఒకటి రాబోతుంది ఏదైతే మనకి ఒకటి మేనేజ్మెంట్ అంగీకరించారు దాని మీద కమిటీ చేశారు జరుగుతుంది కార్పొరేట్ హాస్పిటల్ స్థాయి ఒక హాస్పిటల్ని హైదరాబాదుని ఏర్పాటు చేయాలంటున్నారు మరి అక్కడికి కూడా మన స్టాఫ్ ఎట్లా ఇది చేయాలనే దాని కొరకు ఇట్లా అట్లనే ఇక్కడ కూడా మీకు కేతలాబో ఒకటి ఓపెన్ చేసి చేస్తామని అన్నారు దాని గురించి కూడా మాట్లాడతాం ఏదున్నా మెడికల్కి సంబంధించినటువంటి కొంచెం ఫెసిలిటీస్ పెరగాలి వర్కర్స్ కూడా వాస్తవంగా సరైనటువంటి సూ స్పెషలిస్ట్లు ఇక్కడ ఉండకపోవడం వలన ప్రాబ్లమ్స్ వస్తున్నాయి ఇటు కూడా మాట్లాడతాం ఏదున్నా ఈ ఒకసారి మనం కొంచెం ఇప్పుడు వారు వచ్చారు కాబట్టి వారు కొంచెం టైం తీసుకొని కొంచెం ఆర్గనైజ్ చేసి మన హాస్పిటల్ అంతా ఒక సిబ్బందిని ఒక స్థాయికి తీసుకొచ్చుకున్న తర్వాత ఒక నెల రోజుల లోపల మళ్ళీ ఒక మీటింగ్ ఫుల్ ఫ్లెడ్జ్గా పెట్టుకొని మీ సమస్యలు అన్నీ మీరు మాట్లాడతారు మేము కూడా ఏమేమి మాట్లాడుతున్నాం ఎక్కడెక్కడ వరకు వచ్చింది ఏం జరుగుతుందని కూడా చెప్తాం ఆ విధంగా దాన్ని పరిష్కారం చేసుకుందాం అని చెప్పి తెలియపరుస్తూ ఈరోజు జాయిన్ అయినటువంటి అందరికీ కూడా ఏఐటీసీ తరఫున మీ అందరికీ ధన్యవాదాలు తెలియ